ఆర్ఎస్ఎస్ చీఫ్ ఇప్పుడు మోహన్ భగవత్ గారు అప్పట్లో బహుశా కార్యదర్శిగా ఉండి ఉంటారు. ఆయన్ని అరెస్ట్ చేయడానికి నాకు ఆదేశాలు ఇచ్చారు, కానీ నేను వాటిని అనుసరించలేదు, నేను ఫాలో అవ్వలేదు, ఎందుకంటే అలా చేయడం కరెక్ట్ కాదు, ఎందుకంటే దానికి సరిపడా ప్రొసీజర్ ఉంటుంది, అలా చేయలేదని చెప్పి ఆయన చెప్పారు. దీంతో పాటు యోగి ఆదిత్యనాథ్ గారి పైన, అలాగే మోదీ గారి పేరు చెప్పమని ప్రజ్ఞ, మాజీ ఎంపీ ప్రజ్ఞా ఠాకూర్ ఆమె మీద ఒత్తిడి తీసుకొచ్చినట్టు, అలాగే యోగి ఆదిత్యనాథ్ గారిని పేరు కూడా తీసుకురమ్మని చెప్పి చాలా చిత్రహింసలు పెట్టారు. ఈ ఏడుగురు ఎవరైతే నిందితులు ఉన్నారో వీళ్ళందరి మీద కూడా చాలా చిత్రహింసలు పెట్టారని చెప్పి ఉంది. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముంబై పేలుళ్ళు జరిగాయి.
Series of blasts,
Mumbai Mumbai పేలుళ్ళ తర్వాత వరుసగా రకరకాల పేలుళ్ళు భారతదేశంలో జరిగాయి. దాంతో కాంగ్రెస్ పార్టీకి ఏం చెయ్యాలి దిక్కుతోచని స్థితిలో ఈ పేలుళ్ళని ఉపయోగించుకొని ఏదైతే భవిష్యత్తులో తమకు సవాల్గా మారబోతోందో భారతీయ జనతా పార్టీ, ఆ భారతీయ జనతా పార్టీ వెనకాలన్న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ని ఇబ్బందుల్లోకి నెట్టడానికి, వాళ్ళకి చెడ్డ పేరు తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేసింది. నరేంద్ర మోడీ కూడా పలు సందర్భాల్లో నేను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నన్ను తీవ్రంగా ఇబ్బంది పెట్టడానికి ఆనాటి కేంద్ర ప్రభుత్వం చెయ్యని ప్రయత్నం లేదు అని పలు సందర్భాల్లో ఆయన ఒప్పుకున్నాడు. ఆ ఆ ప్రయత్నాల్లో భాగంగానే కాంగ్రెస్ పార్టీ మాలేగాం బ్లాస్ట్లో జరిగిన వెంటనే ఆ బ్లాస్టు హిందూ కార్యకర్తలు, అంటే హిందూ అతివాద సంఘటనకు సంబంధించిన కొంతమంది కార్యకర్తలు ఈ పేలుళ్లకు పాల్పడ్డారు అని చెప్పి సుమారు సాధ్వి ప్రజ్ఞా ఠాకూర్తో పాటు కొంతమందిని వాళ్ళు అరెస్ట్ చేశారు.
కల్నల్ Purohit
వీళ్ళందరికీ ఈ ఆ బాంబును తయారు చేసి అమర్చే ప్రక్రియ నేర్పించింది, దానికి కావాల్సిన సామాగ్రిని సమకూర్చుకుంది అంతా కల్నల్ పురోహిత్ అన్న పేరుతో ఆయన్ని ఈ మొత్తం వ్యవహారంలో ఇరికించారు.
ఇరికిచ్చారు.
కల్నల్ పురోహిత్ ఈ తీవ్రవాద సంఘటనలు ఏవైతే జరుగుతున్నాయో మిలిటరీ ఇంటెలిజెన్స్ తరపున, ఆ తీవ్రవాద సంఘటనల మీద ఆయన చాలా దర్యాప్తు చేస్తున్నారు. మిలిటరీ ఇంటెలిజెన్స్ తరపున ఆయనకి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆయన ఈ ఆధారాలన్నింటినీ ఆయన చేజిక్కించే పనిలో ఉన్నప్పుడు ఆయన్ని ఈ కేసులో ఇరికిచ్చి ఆధారాలన్నింటినీ ధ్వంసం చేశారు. ఇదంతా చేయడానికి ఆ రోజు ఏటీఎస్ ఏదైతే ఉందో, యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ ఏదైతే ఉందో ఆ స్క్వాడు, ఆ తర్వాత ఆయన డి మా ముంబై కమిషనర్గా ఆరోపణలు గుప్పించారు. ఆయన ఇప్పుడు పక్కన ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలో ఏర్పడిన ఏటీఎస్, ఆ రోజుల్లో పనిచేసిన ఏటీఎస్ ఇదంతా చేసింది అనేది ఈరోజు వెలుగులోకి వస్తున్న సంగతి. కానీ ఆ రోజు ఈ ఆరోపణలు చేయడం ద్వారా బీజేపీలో ఆ రోజు ఒక అగ్రనేతగా ఎదగబోతున్న నరేంద్ర మోడీ, యోగి ఆదిత్యనాథ్, ఇలాంటి వాళ్ళందరూ కూడా, అమిత్ షా అమిత్ షాని ఎట్లా వీళ్ళు ఇరికిచ్చున్నారు.
అమిత్ షా అమిత్ షా
అమిత్ షా పాపం ఆయన రాష్ట్రాన్ని వదిలిపెట్టి ఒక నాలుగేళ్లు అజ్ఞాతంలో వేరే రాష్ట్రంలో తలదాల్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఏ కేసులో? ఆ మన హైదరాబాద్ నుంచి పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేసి ఒక మహిళని నకిలీ ఎన్కౌంటర్లో చంపేశారన్న కేసులో పాపం అమిత్ షాని ఇరకబెట్టి ఆయన్ని నాలుగు జైల్లో ఉంచి నాలుగేళ్లు రాష్ట్రం బయట రాష్ట్రంలోకి రాకూడదని హైకోర్టు ఆంక్షలు విధిస్తే ఆ తర్వాత ఆ కేసు కొట్టివేసి అమిత్ షా బయటపడ్డాడు. ఇవన్నీ కూడా ఒకే పీరియడ్లో ఆ రోజు భారతీయ జనతా పార్టీలో స్ట్రాంగ్గా ఎదుగుతున్న, దానికి వెన్నుదన్నుగా నిలుస్తున్న ఆర్ఎస్ఎస్ నాయకత్వాన్ని ఒక రకంగా ఈ ఆరోపణలు చేసి వాళ్ళని నైతికంగా మోరల్గా దెబ్బతీయడానికి కాంగ్రెస్ పార్టీ పన్నిన కుట్ర. ఆ రోజు ఈ మాటని ఎంతమంది చెప్పినా కూడా ఎవరు వినలేదు. వినకుండా నకిలీ ఆధారాలన్నీ సృష్టించి వీళ్ళందరి మీద ట్రయలు కొనసాగించారు. ఒకానొక స్టేజ్లో ఆ ట్రయల్ కోర్టు వీళ్ళందరూ దోషులు అని నిర్ధారించే స్థితికి ఆ మొత్తం ట్రయల్ని తీసుకొచ్చారు. కాకపోతే వాళ్ళ దురదృష్టం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయింది. రెండు వేల పద్నాలుగులో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అప్పటికే ఈ కేసుని నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దర్యాప్తు చేస్తోంది. ఆ నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో వాస్తవాల్ని బయటపెట్టడం, నెమ్మదిగా మనకి ఈరోజు వాస్తవాలు బయట రావడం, తుదకు నిన్న జరిగింది ఏంటంటే ఇదంతా కూడా తప్పుడు ఆరోపణల కారణంగా జరిగింది, ఇది కుట్రపూరితంగా జరిగింది అని అధికారికంగా కోర్టు ప్రకటించి వీళ్ళందరినీ నిర్దోషులుగా విడుదల చేశారు.
అవును.
అది మనకి.